విశాఖ మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ, ఆయన స్నేహితుడు జీవీ ఇద్దరు కలిసి వేల కోట్ల విలువైన పేదల భూములు కొట్టేశారని జనసేన నేత పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. ఎన్ఆర్ఐ భూములను సైతం గ్యాంగ్స్టర్లతో చేతులు కలిపి బెదిరించి రాయించుకున్నారని విమర్శించారు. ఎంవీవీ సత్యనారాయణ కుటుంబ సభ్యుల కిడ్నాప్ ఉదంతంలో కీలక నిందితుడు వెంకట్కు వందల కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయని ప్రశ్నించారు. వీటన్నింటిపై మళ్లీ సమగ్ర విచారణ చేయించాలని డిమాండ్ చేశారు.
ఇవాళ ఈ డాగా టీమ్ గ్యాంగ్స్టర్స్ అసలు ఎవరు, ఎంవీవీకి ఉన్న సంబంధాలు ఏంటి? డాగా టీమ్ గ్యాంగ్స్టర్స్ వెంకట్ కి, అలాగే వాళ్ళ వియ్యంకుడు బెంగళూరు ఉన్నటువంటి వియ్యంకుడు మేఘా సత్యనారాయణకి ఉన్న సంబంధాలేంటి? ఆఖరికి ఎంవీవీ ఏ స్థాయికి దిగజారాడంటే భార్య బిడ్డ కిడ్నాప్ వ్యవహారాన్ని పెట్టి సానుభూతి పొందాం అనుకున్నాడు ఆయన. అంత అత్యంత అవినీతిపరుడు, అత్యంత పెద్ద భూ బకాసురుడు ఈ ఎంవీవీ జీవీలు. విశాఖ జిల్లాలోనే కాదు, ఉత్తరాంధ్ర జిల్లాలో వీళ్ళు చేసినటువంటి ల్యాండ్ సెటిల్మెంట్లు కానీ, ఏవైతే ల్యాండ్ గ్రాబింగ్లు ఏవైతే ఉన్నాయో, ఎన్ఆర్ఐ భూములు కొట్టేయడం కానీ, ప్రభుత్వ భూముల్ని వీళ్ళు దోచుకున్న విధానం కానీ, వీటిలన్నింటి మీద సమగ్రమైన విచారణ జరిపించాలి.